అందరూ కలిసి పురవీధులలో మన యొక్క నిరసనను తెలిపి అదేవిధంగా మన యొక్క కోర్టు ప్రాంగణంలోకి వచ్చినాము. కోర్టు ప్రాంగణంలో ఈరోజు బంగ్లాదేశ్లో జరిగే విధ్వంసం ఏ విధంగా, ఏం కథ, ఏ విధంగా జరుగుతుందని, ఏ విధంగా మనం అరికట్టాలి, మన వంతు చేసే సహాయం ఏంది, మన వంతు జరిగే చర్యలు ఏందనే విషయము సీనియర్ న్యాయవాదులు ఒకరొకరు వివరిస్తారు. మొదట జూనియర్ న్యాయవాదన వ్యక్తిగతంగా బయట పరిస్థితులకు చాలా సీనియర్ వ్యక్తి రామన్నగారు వెంకటేశ్వర రెడ్డి మాట్లాడగలరు.
భారత్ మాతా కీ. ఈరోజు వాస్తవ పరిస్థితులు ఆలోచన చేసినట్లయితే బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి దానకాండ మానకాండ ఇవాళ వనపర్తి బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిరసన కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఆ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి సీనియర్ న్యాయవాదులు, జూనియర్ న్యాయవాదులు అందరూ కలిసికట్టుగా కోర్టు ఆ ప్రాంగణం నుంచి ర్యాలీగా బయలుదేరి మరి బంగ్లాదేశ్ ఉన్నటువంటి ఎవరైతే హిందువులు ఉన్నారో దహనకాండకు పాల్పడరో వారికి మద్దతుగా ర్యాలీగా వెళ్ళి ఇక్కడ రావడం జరిగింది. వాస్తవంగా ఇవాళ భారతదేశంలో నివసిస్తున్నటువంటి ఎవరైనా సరే కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా మనమంతా ఒక్కటైన విధంగా ఇవాళ భారతీయ సంస్కృతి పట్ల, నిజాయితీ పట్ల, నిబద్ధత పట్ల ఇవాళ భారతదేశంలో ఉండి ఎవరైనా సరే ఈ దేశంలో ఉండి వందే మాతరం పాడాల్సిన నినాదంతో ముందుకెళ్తా ఉన్నాం. ఎవరికి భారతదేశంలో నివసిస్తున్నటువంటి వ్యతిరేకం కాదు. ఎవరి జీవన విధానంలో కూడా వాళ్ళు బతుకుతా ఉన్న సందర్భంలో బంగ్లాదేశ్లో ఉన్నటువంటి హిందువుల పైన దాడులు ఎంత విచిత్రంగా ఉన్నాయంటే వాట్సాప్ లో కూడా, ట్విట్టర్ లో కూడా ఒకసారి చూడండి. మరియు దహనకాండ ఏ విధంగా జరుగుతుందంటే స్త్రీల పైన అసభ్యకరంగా వారి నగ్నంగా మన వస్త్రావరణం చేసి వారి వీడియోలు వైరల్ చేస్తూ ఉన్నారు. మేము అడుగుతాను, ఖబర్దార్ బిడ్డ, నీవు మేము భారతదేశంలో నుండి మేము అనుకుంటే మీరు ఇక్కడ నివసించలేరు. కానీ మాకు సభ్య సంస్కారం, క్రమశిక్షణ పట్ల మారుపేరుగా భారతదేశం నివసిస్తున్నాం. కానీ మీరు దహనకాండ అదే విధంగా కొనసాగితే ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో ప్రధానమంత్రి నిర్ణయం తీసుకొని అక్కడ చక్కబడపోతే దాడులకు ప్రతిదాడులు చేయక మానదు. కానీ ప్రతిదాడులు కూడా మేము వెనకాడము. కానీ ప్రతిదాడులు చేయకముందే మీరు అక్కడ యుద్ధం మా పైన భారతీయుల పట్ల మీరు మంచిగా మెలుగుతే బాగుంటుంది. లేదంటే ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఐఎస్ఐ తీవ్రవాదులు ఉన్నారో వారి ప్రోత్సాహం ఉందో వారిని వెంటనే ప్రభుత్వం గుర్తిస్తుంది, దానికి తగిన చర్యలు తీసుకుంటుంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి హిందువులంతా ఏకమవుతారు. ఏ కులమైనా సరే, ఏ మతమైనా సరే మనమంతా భారతీయులం, భారతదేశంలో నివసిస్తున్నాం కాబట్టి భారతీయ పట్ల, భారతదేశం పట్ల మనకంతా కలిసికట్టుగా ఉండి ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఉన్నటువంటి అందరం కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఇలా సమస్య ఎవరికైనా రావచ్చు, మనకు రావచ్చు, పక్కింటి రావచ్చు, ఇంకోటి రావచ్చు. కానీ బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి నిజంగా కళ్ళకు నీళ్ళు వస్తున్నాయి. వీడియో కానీ చూసినట్టుంటే మన కుటుంబంలో మన అక్కకో, చెల్లికో, తల్లికో జరిగితే ఏ విధంగా స్పందిస్తామో తోటి హిందువులకు జరిగితే మనం స్పందించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఎలా మనమంతా ఐక్యత న్యాయవాదుల పట్ల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత వర్ధిల్లే విధంగా మనం అంతా ఒక యూనిట్గా ఉండి దానికి నిరసనగా మనం ఇలా మనం చాటి చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఏ సమస్య వచ్చినా న్యాయవాదులు ముందుంటారనే విషయం గమనించాల్సిన అవసరం ఉంది. మనం మన యొక్క ఐక్యతను చాటి చెప్పాలంటే వాట్సాప్లో, ట్విట్టర్లో మనం కూడా మన వాయిస్ను తెలియజేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి తప్పనిసరిగా బంగ్లాదేశ్ దాడులు ఆపకపోతే, సమస్య పరిష్కారం కాకపోతే ఖచ్చితంగా భారతదేశ ప్రధానమంత్రి నిర్ణయం తీసుకుంటాడు. ఆ విధంగా దశల వారిగా అక్కడ ఉండే హిందువులు ఏమి ఇబ్బంది కలగకుండా మంచి జీవన ప్రమాణంగా వారంతా అక్కడ ఉండేటువంటి హిందువులు మంచిగా మెలగాల్సిన అవసరం ఉంది. లేదంటే ఆ విధంగా దాడులు కొనసాగితే దానికి ప్రత్యామ్నాయంగా మూల్యాంకనం చెల్లించుకోక తప్పదనే విధంగా ముందుకెళ్తున్న సందర్భం తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి అధ్యక్షులు వెంకటేష్ గారికి మరియు కార్యక్రమం పాల్పంచుకున్న సీనియర్ న్యాయవాదులు, జూనియర్ న్యాయవాదులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
కాదు, హిందువులతో పాటు జైనులు, బుద్ధులు, క్రిస్టియన్స్ అందరి మీద కూడా ఆడ యొక్క విధ్వంసం జరుగుతుంది. అందరి మైనార్టీలను మొత్తము కాపాడే బాధ్యత భారతీయులుగా మన మీద భుజస్కంధాల మీద ఉంది. అదేవిధంగా బంగ్లాదేశ్లో జరిగే విధ్వంస చర్య గురించి సీనియర్ న్యాయవాది కొండా విజయభాస్కర్ గారు మాట్లాడవలసిందిగా మేము కోరుతున్నాం.
మరి సీనియర్ న్యాయవాదులకు మరియు నాతోటి న్యాయవాదులకు అందరికీ నా నమస్కారం. ఈరోజు ఒక ఇది సంతోషకరమైన విషయం అనుకోవాలన్నా దురదృష్టకరమైన విషయం అనుకోవాలన్నా కానీ ప్రపంచ యావత్తు హిందూ సమాజం మీద జరుగుతున్నటువంటి చర్యలను, దుశ్చర్యలను గుర్తించింది. కనీసం మనం ఇప్పుడన్నా మనం మేల్కోవాలి. అప్పుడు మేల్కోలేదు కానీ కనీసం ఈ రోజన్నా మేల్కొని ప్రతి ధైర్యంగా ప్రతి చర్యను ఖండిస్తే మనకు రేపు మన ఉనికి అనేది నిలబడుతుంది. లేకపోతే ఇంకా ఒక 20-30 ఏళ్ళలో మనం అంతా చచ్చిపోతాం. నిజం, అబద్ధం కాదు. ఇంకొకటి నేను ఒక మెసేజ్ ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, మనం ఒకరు లేక ఇద్దరు, ఒకరు లేక ఇద్దరు అని అంటున్నారు. ముగ్గురు లేక నలుగురు కోండి, లేకపోతే నలుగురు లేక 5 మంది కోండి. ఎట్లా బతికినా మన జీవన విధానం అనేది మనం మన ఆత్మగౌరవంతో బతకొచ్చు. మన కార్లు బంగ్లాలు ఉంటేనే మన జీవితం కాదు. కాబట్టి నలుగురు లేక 5 మంది పోతే మన కుటుంబం మంచిగా సంతోషంగా ఉంటుంది. అందుకే దాని కొరకు చెప్పేది. ఇంకొకటి, మన వాళ్ళు సిజేరియన్ ఆపరేషన్లు మనలో చేస్తున్నారు, మంది చేస్తలేరు. 50,000 కష్టపడి కనీసం మనం వాళ్ళని ఎడ్యుకేట్ చేస్తే బాగుంటుంది, ఒక మెసేజ్ పాస్ చేస్తే బాగుంటుందని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
అదేవిధంగా సీనియర్ న్యాయవాది, మహిళా న్యాయవాది పుష్పలత గారు ముందే అవకాశం ఇచ్చినడే పొరపాటు అయింది, ఆ పొరపాటును మన్నించగలరు.
లేదు లేదు, నువ్వు మాట్లాడండి సార్.
అదేవిధంగా మహిళా సీనియర్ న్యాయవాది పుష్పలత గారు తమ అమూల్య సందేశం రాండమ్మా.
లేదు వెంకటేష్.
అరే రామా, నేను మాట చెప్తారా? జరా ఇంటికి రా.
నాకు కూడా రాణి రుద్రమదేవి కనిపిస్తుంది, రావాలి ముందరికి.
దా దా దా.
సీనియర్ న్యాయవాదులకు, తోటి న్యాయవాదులకు, జూనియర్లకు, ఇక్కడున్న అందరి న్యాయవాదులకు, ఇంకా మిగతా వాళ్ళందరికీ కూడా నా నమస్కారాలు.
తర్వాత చెప్తాను. మహిళలకు మళ్ళీ
బంగ్లాదేశ్లో ఎవరైతే హిందువులు ఉన్నారో, భారతీయులు ఉన్నారో, ఆ భారతీయులందరినీ వాళ్ళు చేస్తున్న దమనకాండను ఆపాలని, ఆ ఆపడానికి మనం నిరసన తెలియజేసినాము. ఇట్లా భారతీయులు ఎక్కడ ఉంటే అక్కడ వాళ్ళను టార్గెట్ చేసుకొని ఇట్లా చేస్తూ పోతే ప్రపంచంలో అరే భారతదేశం భారతీయులము, మేము హిందువులం అని చెప్పుకునే పరిస్థితి పోయి లాస్ట్కు మనం అంతా నాశనం అయిపోతాం. అందుకని నాకెందుకులే నాకెందుకులే అని అనుకోకుండా మతాలకు కులాలకు అతీతంగా భారతీయులము మనమందరము అని ఒక ఉద్దేశం మనసులో పెట్టుకొని ఎక్కడ ఉన్న భారతీయులకు అన్యాయం జరిగినా కానీ మన వాయిస్ వినిపించాలి, మన నిరసన తెలియజేయాలి. మన ప్రజలమంతా ఏకమైతే మన ప్రభుత్వం కూడా మనకు అనుకూలంగా చేసి బంగ్లాదేశ్లో ఏదైతే నిరసనలు జరుగుతున్నాయో, ఏదైతే యుద్ధకాండ దమనకాండ జరుగుతుందో హిందువుల మీద భారతీయుల మీద, వాటిని ఆపడానికి వాళ్లకు కూడా ఇది ఒక మెసేజ్ లాగా వెళ్తుంది. ఇది ఇంతటితో అవ్వకుండా ఇలాగే మనము నిరసనలు తెలియజేయాలని కోరుకుంటున్నా. ప్రతి ఒక్కరిలో భారతీయత, మన భారతీయ సంస్కృతిని కాపాడాలనే ఒక భావన పెరిగి పెద్దది కావాలని కోరుకుంటున్నా. దానికి మన విద్యా విధానము మనం అన్ని కూడా తోడ్పాటు చేయాలి. చిన్నప్పటి నుంచే మన పిల్లలకు కూడా భారతీయ సంస్కృతి, భారతీయత, మన భారతదేశ రక్షణ గురించి తెలియజేసి వాళ్ళను ఉత్తేజితం చేయాలని నేను కోరుకుంటున్నాను. నాకు అవకాశం ఇచ్చినందుకు.
న్యాయవాది వెంకటాచారి గారిని మాట్లాడవలసిందిగా మేము కోరుతున్నాం.
ఈరోజు ఇక్కడ అందరూ న్యాయవాదులు సమావేశం కావడానికి బంగ్లాదేశ్లో హిందువులపైన జరుగుతున్న దాడుల గురించి నిరసన తెలియజేయడం జరుగుతుంది. అయితే ప్రతి ఒక్క ఇలాంటి ఉద్యమంలో న్యాయవాదుల యొక్క పాత్ర చాలా ముఖ్యంగా ఉంటుంది. గతంలో తెలంగాణ వచ్చినప్పుడు అదే విధంగా ఉంది, ప్రస్తుతం అదే ఉంది, ఇప్పుడు కూడా మనం చేస్తున్నాం. అయితే ప్రతి ఒక్కరిలోన ఎందుకో కానీ ఇది లోపించింది. దేశభక్తి ఉండాలి, మన నాగరికత ఏదనేది తెలిసి ఉండాలి. నువ్వు ఎంత చదువుకున్నావు ఏం కథ అని కాదు. ఇప్పుడు బంగ్లాదేశ్లో మన హిందువులు అక్కడికి వెళ్ళి సెటిల్ అయినరు. జరిగింది ఒక విషయము, అక్కడ ఉన్న ప్రైమ్ మినిస్టర్ని అక్కడ నుండి వైదొలిగి చేశారు. ఎవరు? ఈ స్టూడెంట్స్ అంతా కలిసి ఒక రెవల్యూషన్ తీసుకొచ్చి అన్నప్పుడు ఈ హిందువులు ఎప్పుడు కూడా అక్కడ ఉన్న గవర్నమెంట్ కానీ మెజారిటీ పీపుల్ కానీ వ్యతిరేకం చేయలేదు. అయినా వీళ్ళని ఓన్లీ టార్గెట్గా, హిందువులని టార్గెట్గా తీసుకొని వాళ్ళ ఆస్తులను ధ్వంసం చేస్తూ లేడీస్ మీద విచక్షణ రహితంగా వాళ్ళని హింసించి వాళ్ళ యొక్క మోరల్ని కూడా దెబ్బతీశారు. ఇదంతా మన యొక్క భారతదేశం కూడా గ్రహిస్తుంది. కానీ ఇక్కడ ఎన్నో పార్టీలు ఉన్నా, లీడర్స్ ఉన్నా ఎందుకో వాళ్ళు ఎందుకు దాని గురించే మాట్లాడడం లేదు.
ఏం లేదు, కోర్టు అబ్జెక్ట్ చేద్దాము, ర్యాలీ చేస్తాము, రాని మనం ఫోన్ చేసి వస్తారేమో, మీడియా పిలుస్తారని ఫోన్ చేస్తాను.
అరే ఏంది హిందువుల మీద ఇంత జరిగితే వాళ్ళు మానవులే కదా. ఇక్కడ ఒక చిన్న విషయం జరిగితే ప్రతి ఒక్క పార్టీ అయ్యా ఇది తప్పు ఇది తప్పు అంటది. కానీ అక్కడ బ్రహ్మాండంగా ధ్వంసం జరుగుతున్నా నాశనం జరుగుతున్నా కూడా ఎవరు కూడా జోక్యం కానీ మాట కూడా అనడం లేదు. పెద్ద పెద్ద లీడర్లు, పెద్ద పార్టీ లీడర్స్ కూడా ఒకసారి ఆలోచించండి. అక్కడ జరుగుతున్నది ఏంటంటే హిందువుల పైన దాడి చేసి వాళ్ళని అక్కడ నుండి పంపించడం, వాళ్ళ ఆస్తులను ఆక్రమించుకోవడం అనేది వాళ్ళ యొక్క ముఖ్య ఉద్దేశం. అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడ కూడా మన యొక్క జమ్మూ కాశ్మీర్లో కూడా బార్డర్లో కూడా ఇదే యొక్క ప్రయత్నం జరుగుతుంది. మనం ఏంటంటే ప్రస్తుతం ఏంటంటే ముఖ్యంగా ప్రభుత్వం జోక్యం చేసుకుంటుండే, కానీ జోక్యం చేసుకోవడానికి చిక్కలేదు, చేసుకోదు కూడా. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఇది మనం చేసేది, వాళ్ళు చేసేది తప్పు, మనం చేస్తూ ఉన్నది న్యాయమని తెలిసినంత వరకు ఊరుకుండిపోతుంది. ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు అందరికీ కృతజ్ఞత తెలుపుతూ ఇంతటితో నా యొక్క ఉపన్యాసం.
సీనియర్ న్యాయవాదులు, న్యాయవాద సోదరులకు అందరికీ నమస్కారాలు. ఈనాడు బంగ్లాదేశ్ పరిణామాలు మనకందరికీ తెలుసు. అక్కడ ప్రభుత్వాలు మారిపోయినవి. ఇస్లామిక్ తీవ్రవాదులతో పాటుగా ఖలీదా జియా యొక్క పార్టీ రెండు కలిసి ఈనాడు బంగ్లాదేశ్లో అధికారంలోకి రావటం జరిగింది. ఆ వచ్చినటువంటి వాళ్ళలో మతోన్మాదులుగా ఉన్నటువంటి వ్యక్తులు అక్కడ ఉన్నటువంటి మైనార్టీల యొక్క ప్రార్థనా స్థలాలను మొత్తాన్ని కూడా ధ్వంసం చేయటం జరుగుతూ ఉంది. ఆ విధంగా హిందువులు, క్రిస్టియన్స్ తదితర మతాలకు చెందినటువంటి వారు స్కూల్ మొత్తాన్ని కూడా టార్గెట్ చేసి వాళ్ళు ఆ విధంగా హింసించడమే కాకుండా చంపివేయడం కూడా జరుగుతూ ఉంది.
గౌన్ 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 తీయను సార్.
వాళ్ళ ప్రార్థనా స్థలాలను మొత్తాన్ని కూడా ధ్వంసం చేయటం జరుగుతూ ఉంది. కాబట్టి దీన్ని దేశ